హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అక్కడ చిత్రకైతే అమర్ ఎక్కడికి వెళ్ళాడు అనే విషయం తెలిసిపోయింది కాబట్టి అక్కడికి చిత్ర కూడా వెహికల్ తీసుకొని అంటే ఆటోలోన వస్తూ ఉన్నిందనమాట. ఇక్కడ బాగీకి ఆరు అయితే చెప్పిందనమాట. అంటే అక్కడ అమర్ గారికి తెలిసిపోయింది, పేరెంట్స్ దొరికేశారు కాబట్టి మనం అక్కడికి వెళ్దాము, ఈ చిత్ర గురించి అంతా తెలిసిపోతుంది అనేసి బాగీని కూడా అక్కడ తీసుకొని వస్తూ ఉన్నిందనమాట. కాకపోతే బాగి ఏమనిందంటే నాకు కారు డ్రైవ్ చేయడానికి రాదక్క అని అంటే, లేదు నాకు వస్తుందిలే అనేసి ఆరు డ్రైవ్ చేస్తూ పిలుచుకొని వచ్చిందనమాట. అలా తీసుకొస్తుండగా ఏం జరిగిందబ్బా అంటే చిత్రగుప్తుల వారు కూడా ఆరుకి తెలియకుండానే కారులోనే కూర్చున్నారనమాట. అప్పుడే ఏమనింది అంటే మీరెలా వచ్చారు అని అంటూ ఉంటే, బాలిక నేను అప్పుడే వచ్చేసాను అని అనడంతో అప్పుడే ఏమనిందంటే ఆరు మీరు ఫస్ట్ దిగిపోండి, కిందికి దిగండి అనేసి అనిందనమాట. ఆ మాటలకి బాగి అక్క ఎవరిని అంటున్నావు, నేనెందుకు దిగాలి కిందకి అంటుంటే నిన్ను కాదు అంటే మరి ఇంకెవరు అంటుంటే ఏం లేదు ఏం లేదు అనిందనమాట. మీరు దిగండి ఫస్ట్ అని మళ్ళీ అనిందనమాట. ఆ మాటలకైతే అక్క మరి నువ్వు ఎవరిని అంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే లేదు ఎవరిని లేదు నన్ను నేను అనుకుంటున్నాను అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే బాగి ఏం మాట్లాడకుండా అలానే కూర్చునిందనమాట. కూర్చొని ఉంటే అక్కడ రోడ్డు పక్కన అందరూ బాగీనే చూస్తూ ఉన్నారనమాట. కార్ చూస్తూ ఉంటే బాగి అయితే అక్క ఇక్కడ ఉండే జనాలందరూ ఎందుకు ఇలా కార్ని వింతగా చూస్తున్నారు అని అంటే అప్పుడే బాగి అనింది, ఆరు అనింది లేదు ఊరికనే వాళ్ళకు ఏం చూడాలి అని చూస్తూనే ఉన్నారనమాట. అంటే లేడీస్ కార్ డ్రైవ్ చేస్తున్నారని అలా చూస్తూ ఉంటారులే అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే బాగి అవునా అక్క అనిందనమాట. అప్పుడే అక్కడ అమర్ అక్కడ వార్డెన్ దగ్గరికి వచ్చేసి అక్కడ అడిగారనమాట. అక్కడ అడగడంతో వాళ్ళ పేరెంట్స్ చెప్పారనమాట. అంటే చిత్ర చేసిండే వాళ్ళని చిత్ర ఎంత చిత్రహింసలు చేసింది, ఏం చేసింది, కోర్టులోకి ఎందుకు లాగేసింది, ఏమి చేసింది అనేది అంతా చెప్పేశారనమాట. ఆ మాటలకైతే అప్పుడే అమరు అవునా మీ పట్ల ఇంత ఘోరం జరిగిందా, సరే అండి మీరైతే ఏం బాధపడద్దండి, కూర్చోండి ఇక్కడే, కొద్దిగా మా తమ్ముడుకు వినోద్ని కూడా పిలిపిస్తాను అనేసి అమర్ అన్నాడనమాట. అప్పుడే మేము కనీసం నీళ్లు కూడా తాగే పరిస్థితిలో లేకుండా చేసింది ఆ చిత్ర అనేసి అనడంతో సరే సరే అండి అక్కడ కూర్చోండి అనేసి అని బయటికి వచ్చేసి అమర్ అయితే అక్కడ వినోద్కి కాల్ చేశాడనమాట. వినోద్ నువ్వు వెంటనే ఇప్పుడే ఇక్కడికి అంటే అనాథాశ్రమంకి వచ్చేసే అని అనడంతో ఎందుకన్నయ్య అంటే లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏమనేది చెప్తాను, నువ్వు తొందరగా వచ్చేసేయ్ అంటే సరే అన్నయ్య అంటూ ఫోన్ కట్ చేశాడనమాట. కాకపోతే ఇక్కడ ఆరు ఏమనిందంటే నువ్వు కార్ దిగి నువ్వు ఆ సార్ దగ్గర అమర్ సార్ దగ్గర వెళ్ళిపో, నేను కార్ పార్కింగ్ చేసి వచ్చేస్తాను అనేసి అనిందనమాట. సరే అనేసి నువ్వు తొందరగా వచ్చేసేయక్క అనేసి అని వెళ్ళిపోయిందనమాట.
ఇది ఇలా ఉండగా అక్కడ వార్డన్ని ఎవరో లేడీస్ పిలిచారు అనేసి ఓ పాప వచ్చేసి చెప్పిందనమాట. అదే మనకి మెయిన్ ట్విస్ట్ అనమాట. అంటే రేపటి రోజు ఏం జరగబోతుంది అది చూద్దాము. అంటే వార్డన్ని ఎవరు పిలిచారు అనేది చూద్దాము. కాకపోతే ఇక్కడ చిత్రగుప్తుల వారు ఏమని చెప్పారంటే, అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడే వాళ్ళు ఏమన్నారంటే, లేదు వినోద్కి పెళ్ళి ఇంకో 2 డేస్లో కాదు రేపే జరగబోతుంది అనేసి అన్నారనమాట. ఆ మాటలకైతే ఆరు చాలా అంటే చాలా ఆశ్చర్యంతో ఈ మాటలు ఎలాగైనా బాగీకి చెప్పేసి ఈ పెళ్ళి ఆపేయాలి అనేసి బాగి దగ్గరికి వెళ్ళిందనమాట. బాగి కిచెన్లోనో కుక్ చేస్తూ ఉంటే బాగి బాగి అని పిలిచిందనమాట. ఏంటక్క ఏంటి అని అంటే, బయటికి రా నువ్వు కొద్దిగా మాట్లాడాలి నీతో అంటే బయటికి వెళ్ళిందనమాట. బయటికి వెళ్ళడంతో నువ్వు వినోద్ని ఈ రోజంతా బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఆపేయాలి అని అనిందనమాట. ఎందుకక్క అంటే, ఎందుకో నేను చెప్తాను కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా నువ్వు బయటికి వెళ్ళనీయకు అని అంటే సరే అక్క అని అంటూ ఉంటే అక్కడ వినోద్ పైనుంచి తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి కిందకు వచ్చాడనమాట. కిందకు వస్తూ ఉంటే మనోహరి అయితే చాలా అంటే చాలా నవ్వుతుందనమాట. అంటే ఇక్కడ చిత్ర మరియు మనోహరి ఇద్దరు పగడబందీగా ప్లాన్ చేసేసి ఏం చేశారంటే, ముందుగానే నేను తాళి కట్టి చేసుకుంటే అది ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని బయటపడినా కూడా నన్ను ఎవరు ఏం చేయలేరు కదా అనేసి అనుకొని చిత్ర ఈ ప్లాన్ వేసేసిందనమాట. అంటే అక్కడ పెళ్ళికి రెడీ అయిపోతుందన్నమాట చిత్ర. అప్పుడే కిందకి పరిగెత్తుతూ వస్తుంటే బాగి వినోద్కి ఆపోజిట్గా వచ్చి ఆపబోయిందనమాట. అంటే రేపటి రోజు ఖచ్చితంగా వినోద్ని వెళ్లకుండా ఆపుతుందా లేదా అనేది చూద్దాము. కాకపోతే ఇక్కడ చిత్ర వచ్చేసి తాలిబొట్టు తీసుకొని అక్కడ టెంపుల్కి వెళ్ళేసి ఈ తాలిబొట్టుని దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి ఇవ్వండి అంటే ఆ తాలిబొట్టుని వినోద్తో కట్టించుకోవాలనే ఉద్దేశంతోనే అలా పూజలు చేస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.